హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ముద్దపప్పు చేసుకుందాము. అదందే అండి, గట్టిపప్పు అంటారు కదా. చాలామందికి కొలతల్లో తేడా వచ్చి పాపం జావ జావగా అయిపోతుంది, లేకపోతే గట్టిగా అయిపోతుందండి. నేను చెప్పే కొలతల్లో చేసుకోవటం వల్ల చాలా ఫాస్ట్గా పర్ఫెక్ట్ కొలతల్లో చేసుకోవచ్చు. చూడండి, ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నా ఆ కప్పుతో రెండు గ్లా రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇందులోనే కాస్తంత పసుపు, ఒక చిటికెడంత ఆయిల్ వేసి ఒకసారి తిప్పుకొని ఒక త్రీ విజిల్స్ అండి, ఎక్కువ కూడా అవసరం లేదు, త్రీ విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకుందాము. చూడండి, పర్ఫెక్ట్గా వాటర్ కూడా లేకుండా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. ఈ విధంగా ఉంటే ముద్దపప్పు అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా తిప్పుకొని పప్పు గుత్తో స్మాష్ చేసుకుందామండి. చాలామంది ముద్దపప్పులో సాల్ట్ వేసుకోరు, మీకు